Praise the Lord. ప్రియులారా, అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహా గొప్ప కృప, దేవుని దయ, మరొక నూతన దినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. ఆయన ముఖదర్శనం చేసుకోవడానికి, ఆయన స్వరాన్ని వినడానికి, ఆయనను స్తుతించుటకు, ఆరాధించుటకు దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి ఎంతైనా కృతజ్ఞతలు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మరి మిత్రులారా, మీరు అందరూ మీ మైక్ని మ్యూట్లో పెట్టుకోండి, ఏ రకమైనటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. మరి మనము సమూయేలు గ్రంథాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాము. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయంలో మనమున్నాము. నిన్నటి దినాన తొమ్మిదవ వచనం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. దేవుడు సమూయేలుతో మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే సమూయేలు బాలుడు కాబట్టి యెహోవా నాతో మాట్లాడుతున్నాడు ఆ విషయాన్ని అతడు గ్రహించలేకపోయాడు. గ్రహించలేక మూడు సార్లు ఏలీ దగ్గరకు వెళ్ళడం జరిగింది. అయితే మూడవసారి ఏలీ గుర్తుపట్టాడు. ఏలీకి పరిస్థితి అర్థమైంది, దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు అని. కాబట్టి ఏలీ సమూయేలును చక్కగా గైడ్ చేశాడు. ఆ తొమ్మిదవ వచనంలో చూస్తే, నీవు పోయి పండుకొమ్ము అని చెప్పాడు. నీవు పోయి పండుకొమ్ము అంటే అర్థం ఏంటంటే, be available in a position for God to speak to you. అంటే ఏలీకి అర్థమైంది దేవుడు మాట్లాడుతున్నాడు అని చెప్పి. కాబట్టి సమూయేలు నువ్వు వెళ్ళి పడుకో, ఎందుకు మరలా దేవుడు మాట్లాడతాడు. అది మొదటి విషయం. తర్వాత ఎవరైనా నిన్ను పిలిచిన ఎడలా యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ నిమ్మని చెప్పుమని సమూయేలుతో అనగా. కాబట్టి రెండో మాట ఏంటి? ఎవడైనా ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల అంటే స్పష్టంగా నీకు స్వరం వినబడినప్పుడు నువ్వు ప్రతిస్పందించు. అంతేగాని నీ మనసులో ఏదో అనుకొని నీ హృదయంలో ఏదో అనుకొని దానికి ప్రతిస్పందించొద్దు. స్పష్టముగా నీకు స్వరము వినబడిన ఎడల. అది రెండో విషయం. మూడో విషయం, ఆ విధంగా స్పష్టంగా స్వరము వినబడినప్పుడు యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు అంటే రెస్పాండ్. అయ్యా మీ దాసుడు ఆలకిస్తున్నాడని ప్రతిస్పందించు. అయితే ఎలా ప్రతిస్పందించాలి? నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞ ఇమ్మని ప్రతిస్పందించు. అంటే హంబులుగా, వినయంగా, దీనత్వంతో నిన్ను నువ్వు తగ్గించుకొని, నీ సేవకుడినయ్యా, నీ సేవకుడిని, నీ మాట వింటున్నాను, మాట్లాడండి, ఆ రకమైన యాటిట్యూడ్తో నీవు ప్రతిస్పందించు అని చెప్పి ఏలీ సమూయేలుని గైడ్ చేయడం జరిగింది. మిత్రులారా, ఇక్కడ మనకి చాలా మంచి పాఠం ఉంది. చాలా పాఠాలు ఉన్నాయి. మొదటిది, అసలు పెద్దలు ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి వారు చిన్నపిల్లలను ఎలా గైడ్ చేయాలి అన్నటువంటిది ఇక్కడ ఏలీని చూసి మనం తెలుసుకోవచ్చు. ఏలీ కుమారుడు ఏలీ మాట వినలేదు, కానీ ఏలీ సమూయేలును మాత్రము చక్కగా తర్ఫీదు చేశాడు, దేవుని మార్గాలలో చక్కగా నడిపించాడు. ఆ విషయాన్ని మనం ఒప్పుకోక తప్పదు. మరొక పాఠం ఏంటంటే, అసలు దేవుని స్వరాన్ని ఎలా వినాలి, దేవుడు ఎలా మాట్లాడుతాడు, ఆ విషయం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడప్పుడు కొన్నిసార్లు కొంతమంది నాకు కాల్ చేసి అడుగుతూ ఉంటారు, నాకు పలానా కల వచ్చింది, పలానా విధంగా వినిపించింది, ఇది దేవుడే మాట్లాడా, ఈ కలను దేవుడే అనుగ్రహించాడా, ఎలా అర్థం చేసుకోవాలి, మరి అది నాకు పూర్తిగా అర్థం కాలేదు, దాని అర్థం ఎవరు చెప్తారు, ఈ రకమైనటువంటి ప్రశ్నలు చాలామంది కలిగి ఉంటారు. వ్యక్తిగతంగా నాతో మాట్లాడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మిత్రులారా, ఒక విషయం మనం గమనించాలి. ఒకవేళ దేవుడు నీతో మాట్లాడాలి అని అనుకుంటే ఆయన తప్పకుండా మాట్లాడతాడు. ఆయన మాట్లాడింది నీకు అర్థం కాలేదు అని ఆయన అనుకుంటే ఆయన మరలా మాట్లాడతాడు.
నీకు అర్థమయ్యేంతసేపు మాట్లాడతాడు. స్పష్టంగా ఆయనే నీతో మాట్లాడుతున్నాడు అని నీవు తెలుసుకునేంత వరకు మాట్లాడతాడు. కాబట్టి నాకు అర్థం కాలేదు, దేవుడే నాతో మాట్లాడా, ఎవరు నాకు వివరిస్తారు అని కంగారు పడనవసరం లేదు. ఇప్పుడు నేనేదైనా మీకు చెప్పాలనుకుంటే అది మీకు అర్థమయ్యేంత వరకు చెప్పాలి. నేనే మీతో మాట్లాడుతున్నది అని మీకు స్పష్టంగా తెలియాలి. అది నా బాధ్యత. ఎందుకంటే నేను మీకు ఏదో చెప్పాలనుకుంటున్నా కాబట్టి మీకు అర్థమయ్యేటట్టు, మీకు వినిపించే విధంగా చెప్పడం నా బాధ్యత. అదేవిధంగా దేవుడు కూడా ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటే ఆయన స్పష్టంగా మాట్లాడతాడు. ఒకవేళ అర్థం కాకపోతే మరలా మాట్లాడతాడు. నువ్వు తెలుసుకునేంత వరకు మాట్లాడతాడు. ఆ సందేశం నీకు అందాలి, అది ఆయన బాధ్యత. ఎగ్జాక్ట్గా అదే మనం ఇక్కడ సమూయేలు విషయంలో చూస్తున్నాం. మూడు సార్లు సమూయేలును పిలిచాడు. సమూయేలు విన్నాడు, కానీ అది దేవుని స్వరమని చెప్పి సమూయేలు గుర్తుపట్టలేకపోయాడు. కానీ ఏలీ దగ్గరికి వెళ్ళాడు. ఏలీ గుర్తుపట్టాడు. గుర్తుపట్టి సమూయేలును గైడ్ చేశాడు. అప్పుడు మరలా నాలుగోసారి దేవుడు మాట్లాడాడు. అంటే చూసారా, నేను సమూయేలుతో మాట్లాడుతున్నానని సమూయేలుకు తెలియాలి, అది దేవుని యొక్క చిత్తం. కాబట్టి నాలుగోసారి మాట్లాడాడు మళ్ళా. కాబట్టి దేవుడు ఎలా మాట్లాడతాడు అన్నటువంటి అటువంటి సందేహాలు మనకు నివృత్తి అయిపోవాలి. అది దేవుని బాధ్యత. దేవుడు ఒకసారి కాకపోతే రెండు సార్లు మాట్లాడతాడు, రెండు సార్లు కాకపోతే మూడు సార్లు మాట్లాడతాడు. ఆయన నీకు ఏదైనా చెప్పాలనుకుంటే నీకు అర్థమయ్యేటట్టు చెప్తాడు. ఆ సందేశం నీకు అందే విధంగా అందేంత వరకు చెప్తాడు. రైట్. మరి పదవచనం చూడండి. తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. నిజంగా పదవ వచనము చాలా ప్రత్యేకమైన వచనం. ఎంత క్లియర్గా అక్కడ ఉందో చూసారా? తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా. చూసారా, ప్రత్యక్షమై అది మొదటి పదం. రెండో పదం నిలిచి. ఇంగ్లీష్లో చూడండి ఎలా ఉందో. The Lord came and stood there.
ఏమనుంది? The lord came అంటే దేవుడు వచ్చాడు. అండ్ స్టుడ్ there, అక్కడ నిలబడ్డాడు. ఇప్పుడు పిలుస్తున్నాడు, ఇప్పుడు మాట్లాడుతున్నాడు. Calling as it at the other times అంటే the lord came, యెహోవా వచ్చాడు. He stood there, ఆయన అక్కడ నిలబడ్డాడు. ఇప్పుడు ఆయన సమూయేలుతో మాట్లాడుతున్నాడు. అంటే ఈ వచనం చూసినప్పుడు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి దర్శనం అని మనం అర్థం చేసుకోవాలి. మరి సమూయేలుకు దేవుడు కనిపించాడా లేదా? ఒక మనిషిలాగా సమూయేలు ఎదుట ఆయన తన మహిమలో కనిపించాడా లేదా ఒక మనిషిలాగా కనిపించాడా? అటువంటిదేమీ ఇక్కడ రాయబడలేదు. కానీ మొత్తానికి దేవుడైతే అక్కడకు వచ్చాడు, ఆయన అక్కడ నిలబడ్డాడని మాత్రం స్పష్టంగా ఉంది ఇక్కడ. We cannot reject that. కాబట్టి సమూయేలుకు కలిగినటువంటి దర్శనం ఒక ప్రత్యేకమైన దర్శనమని, దేవుడు తానే అక్కడకు వచ్చాడని, తానే అక్కడకు వచ్చి ఆయన అక్కడ నిలబడ్డాడని, నిలబడి ఆయన సమూయేలుతో మాట్లాడాడు అని మనం గమనించాలి. నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. అంటే సమూయేలును పిలవగా, దేవుడు సమూయేలును పిలువగా సమూయేలు ప్రతిస్పందించాడు. నీ దాసుడు ఆలకించుచున్నాడయ్యా, ఆజ్ఞ ఇయ్యి అంటే ఏలీ గైడ్ చేశాడు కదా. ఇప్పుడు పదకొండవ వచనం చూడండి. అంతట యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలులో నేను ఒక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురుమనును. దేవుడు సమూయేలుతో చెప్పాడు, సమూయేలు, ఇజ్రాయేలులో నేను ఒక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురుమనును. అందరి చెవులు గింగురుమనును అంట. అంటే ఎవ్రీబడి will be shocked. ఇటువంటి పదాలే మిత్రులారా, ఇటువంటి మాటలే దేవుడు ప్రవక్తల ద్వారా అనేక సార్లు మాట్లాడినట్టు మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. ఉదాహరణకు రాజులు రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో, ఇర్మియా పంతొమ్మిది ఇర్మియా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో కూడా ఇటువంటి మాటలు చూడొచ్చు. సాధారణంగా దేవుడు చెవులు గింగురుమనును ఆ పదాలు ఎప్పుడు ఉపయోగిస్తాడంటే ఒక సివియర్ జడ్జిమెంట్ను ఆయన పంపించబోతున్నాడు అన్నదానికి సూచనగా ఆ పదాలు ఉపయోగిస్తాడు. ఒక సివియర్ జడ్జిమెంట్ అంటే ఒక తీవ్రమైన భయంకరమైన తీర్పును ఆయన పంపించబోతున్నాడు. ఆ తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందంటే ఆ తీర్పును చూసినటువంటి వాళ్ళు, వినినటువంటి వాళ్ళు నోటి మీద వేలేసుకొని ఆశ్చర్యపోయి చూస్తారనమాట. Everybody will be shocked.
అయితే ఏంటి ఆ తీర్పు? అది ఏంటి? ఆయన నేను ఒక కార్యం చేయబోతున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురుమనును అన్నాడు. అయితే ఏంటి ఆ కార్యము? పన్నెండవ వచనం చూడండి. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదికి రప్పింతును, దాని చేయ మొదలు పెట్టి దాని ముగింతును. ఆ కార్యం ఏంటంటే, ఏలీ యొక్క ఇంటి వారి పైకి నేను తీర్పును పంపించబోచున్నాను. ఈ విషయాన్ని రెండవ అధ్యాయంలోనే ఒక దైవజనుడు ఏలీకి ఈ విషయాన్ని చెప్ప చెప్పడం జరిగింది. కాబట్టి ఆ దైవజనుడు ఏలీకి ఏ విషయాన్నైతే చెప్పాడో ఆ పనిని నేను చేయ ప్రారంభిస్తున్నాను, దానిని ముగించబోతున్నాను. అదే ఆ పన్నెండవ వచనంలో ఆ రెండో స్టేట్మెంట్ ఆఖరి భాగం, దాని చేయ మొదలు పెట్టి దాని ముగింతును. అంటే సమూయేలుకు వచ్చినటువంటి దర్శనం ఏంటంటే, it is a confirmation of what that prophet has already spoken. అంటే రెండవ అధ్యాయములో ఒక దైవజనుడు వచ్చి ఏదైతే ప్రవచించాడో ఆ ప్రవచనము నెరవేరబోతున్నది సమూయేలు అని ఒక కన్ఫర్మేషన్ ఇవ్వడానికి దేవుడు సమూయేలునకు ప్రత్యక్షమైనట్టు మనం గమనించవచ్చు. So it is a confirmation of what he has already spoken. ఇదివరకే ఆయన ప్రవచించినటువంటిది జరగబోతుంది అని కన్ఫర్మేషన్ ఇస్తున్నాడు దేవుడు. మరి పదమూడవ వచనం చూడండి. పదమూడవ వచనం, తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను. చూసారా ఇక్కడ తమ తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు. అంటే ఏలీ చేసినటువంటి ఆ తప్పును దేవుడు మరలా తెలియజేస్తున్నాడు. ఏలీ తప్పు చేశాడు. ఏలీ చేసినటువంటి తప్పేంటి? తన కుమారులను అడ్డగించలేదు. మరి ఏ కారణంతో అడ్డగించలేదు మనకు తెలీదు. ఆయన తండ్రి ఒక తండ్రిగా అడ్డగించాలి. దేవుడు చెప్తున్నాడు, నువ్వు అడ్డగించాల్సిందే. అయా నా పిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు నేను చెప్పిన మాట వింటారా?
అని మనం కారణాలు చెప్పడానికి ప్రయత్నించవచ్చు. కానీ దేవుడు అటువంటి వాటిని ఒప్పుకోవడం లేదు. వాళ్ళని మొదట నీ కుమారులు, నువ్వు తండ్రివి, వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కానివ్వండి చిన్నవాళ్ళు కానివ్వండి, నువ్వైతే గద్దించాలి, తప్పును తప్పనే చెప్పాలి, నువ్వు అడ్డగించాల్సిందే. వాళ్ళు గొడవ పెట్టినా, నీ మాట వినకపోయినా, నిన్ను తిరస్కరించినా నువ్వు మాత్రం అడ్డగించాల్సిందే ఒక తండ్రిగా. అయితే కేవలం ఒక తండ్రిగా కాదు, నువ్వు ప్రధాన యాజకుడు కూడా కదా. వాళ్ళిద్దరు అక్కడ యాజకులు కదా, అంటే ఆ యాజకులు ఇద్దరు నీ కిందే ఉన్నారు కదా. నువ్వు ఒక బాసు కూడా, ఒక యజమానుడు కూడా. కేవలం తండ్రిగానే కాదు, ఒక తండ్రిగా కుమారుడును నీ కుమారుడును గద్దించాలి, అది ఒక విషయమైతే, ఒక ప్రధాన యాజకుడుగా వాళ్ళు నీ కింద యాజకులుగా ఉన్నారు కాబట్టి నీ కింద నువ్వు వాళ్ళని గద్దించాలి, వాళ్ళు అడ్డుకోవాలి. కానీ నువ్వు అది కూడా చేయలేదు. You see? కాబట్టి ఏలీ తప్పు చేశాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుడు ఆ విషయాన్ని మరలా చెప్తున్నాడు, కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఏలీ చేసినటువంటి తప్పు ఏంటి? ఏలీ చేసిన తప్పు అడ్డగించలేదు. ఎందుకు అడ్డగించలేదు? వాళ్ళు శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారంట. మీరు గమనించండి, వాళ్ళంట తమను తాము శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారంట. చూడండి, దేవుడు శపించలా ఏలీ కుమారుల్ని. ఏలీ కుమారుడు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారు. అది ఇక్కడ వాక్యం చెప్తుంది. ఏ విధంగా శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారో ఆ రెండవ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. ఆ రెండవ అధ్యాయం చూస్తే ఆ పన్నెండవ వచనంలో అసలు ఏలీ కుమారుల గురించి వ్రాయబడిన ఆ మొట్టమొదటి మాట ఏం మాట? వాళ్ళు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులైరి. అసలు యెహోవాను ఎరుగని వారు వాళ్ళు వాళ్ళు యాజకులండి. కానీ వాళ్ళకి అసలు వాళ్ళు యెహోవాను ఎరిగే ఉండలేదు. యెహోవాను ఎరుగని వారు, తర్వాత వాళ్ళు మిక్కిలి దుర్మార్గులు. ఆ తర్వాత వాళ్ళు చేసేటువంటి ఆ దుర్మార్గతను ఆ రెండవ అధ్యాయంలో వివరించడం జరిగింది. ఎవరైనా బలులు అర్పించడానికి వస్తే అసలు యెహోవాకు అర్పించవలసినటువంటి ఆ కొవ్వును పూర్తిగా దహింపనివ్వరు. అంటే అసలు యెహోవాకు చెందవలసిన బలిని, ఆ భాగమును యెహోవాకు చెందనివ్వరు. చెందనివ్వకపోగా అసలు ఆ మాంసం కాలాలి, ఉడకాలి. I mean ఆ మాంసం బాగా ఉడకాలి, ఉడకనివ్వరు. మాకు పచ్చి మాంసమే కావాలి, ఎందుకంటే మేము రోస్ట్ చేసుకొని తింటాం. వాళ్ళ దగ్గర ఒక ఇనప కొంకి లాంటిది ఉండేదంట. అది తీసుకొచ్చి ఆ పాత్రలో ముంచి ఎంత మాంసం వస్తే అంత. అంటే వాళ్ళకిచ్చినటువంటి భాగమే కాదు, వాళ్ళకిచ్చిన భాగంతో వాళ్ళు సంతృప్తి పడలా.
వాళ్లకు బోర భాగము, కుడి జబ భాగము, అంతవరకే వాళ్ళ భాగం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎంత వస్తే అంత ఆ పాత్ర నుంచి తీసుకుంటున్నారు. అసలు ఆ మాంసాన్ని ఉడకనియటం లేదు. ఆ బలి ఇచ్చేవాడు బతిమలాడుతున్నారు, అయ్యా మీ మనసుకు వచ్చినట్టే మీరు చేయండి, మీరు తీసుకోండి, కానీ కనీసం ఆ కొవ్వు భాగాన్ని కాలనీయండి, ఎందుకంటే మేము యెహోవా దేవునికి బలిస్తున్నాం, యెహోవా దేవునికి మేము ఇస్తుంది, కాబట్టి యెహోవా తీ యెహోవాకు చెందినటువంటిది ఆయనకు చెందనివ్వండి అని బ్రతిమలాడినా కానీ వాళ్ళు బలవంతం చేసేవాళ్ళంట. అంతటితో ఆగిపోయిందా? యాక్చువల్గా అక్కడ ఒక మాట ఉంది, యెహోవాకు బలి అర్పించడం అనేది అసహ్యమైపోయిందంట జనాలకి. అంటే ప్రజలు అసలు యెహోవా దేవుని సన్నిధికి రావటానికే అసహించుకుంటున్నారు వీళ్ళు చేసేటువంటి పనిని బట్టి. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే వీళ్ళు వీళ్ళు కేవలం తినటమే కాదు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి ప్రజలకు మధ్యలో నిలబడ్డారు, అడ్డ అడ్డుగోడగా నిలబడిపోయారు, అవరోధంగా నిలబడిపోయారు దేవునికి ప్రజలకి మధ్యలో. యాక్చువల్ ఎక్కడే దేవునికి ప్రజలకు ఒక మధ్యవర్తిగా ఉండాలి, ప్రజలను దేవుని దగ్గరకు నడిపించువారిగా ఉండాలి. కానీ వీళ్ళేమైపోయారు? అడ్డుగోడగా నిలబడిపోయినారు దేవునికి ప్రజలకు మధ్య. ప్రజలు యెహోవా సన్నిధికి వచ్చి బలులర్పించాలంటేనే వాళ్ళు భయపడుతున్నారు, అసహించుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత చూస్తే ఆ యొక్క మందిరం యొక్క ఆ గేట్స్ దగ్గర తమ్మును తాము దేవునికి ప్రతిష్ఠించుకొని సేవ చేస్తున్నటువంటి స్త్రీలను వ్యభిచారములోనికి దింపినారు. ఏలీ ఆ విషయం చెప్పాడు తర్వాత, మీరెందుకు వాళ్ళని అపవిత్రపరుస్తున్నారు? వారు తమ్మును తాము అపవిత్రపరచుకున్నట్టు మీరు చేస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఆ రకంగా ఏలీ కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారు, తమ్మును తాము శాపగ్రస్తులు చేసుకున్నారు. ఈ మాటలు చదువుతుంటే మనకు నిర్గమకాండములో ఫరో చేసినటువంటి పని కూడా గుర్తుకొస్తుంది. ఫరో ఏమైనా మంచివాడా? మనలో చాలాసార్లు అనుకుంటాము దేవుడు ఫరో హృదయమును కఠినపరిచాడని. ఎందుకు కఠినపరిచాడు? మీరు నిర్గమకాండములో ఉపయోగించినటువంటి ఆ యొక్క హీబ్రూ పదాలను కానీ గమనిస్తే, ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు నేను మరలా వివరిస్తాను. అసలు ఆ హీబ్రూ పదాలు మూడు రకాల పదాలు ఎలా ఉపయోగించారో చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అసలు ఫరో తన హృదయాన్ని తానే కఠినం చేసుకుంటూ వచ్చాడు. ఎంతవరకు కఠినం చేసుకుంటూ వచ్చాడంటే ఇక దేవుని వైపు తిరిగే ప్రసక్తి లేదు, ఇంకా ఇక దేవునికి ఆ భయపడే ప్రసక్తే లేదు, దేవుని స్వరం వినే ప్రసక్తే లేదు, దేవుని మాట విని సరేలే ఇక వీళ్ళను పోనిద్దాము అన్నటువంటి ప్రసక్తే లేదు. అంటే ఇక బౌండరీ దాటిపోయినాడు.
అప్పుడు దేవుని తీర్పు వచ్చి దేవుడు అతని హృదయాన్ని కఠినం చేశాడు. అంతేగాని ఫరో మంచివాడైతే దేవుడు వచ్చి ఆయన హృదయాన్ని కఠినం చేయలా. ఫరో కఠినమైనటువంటి వాడు, చెడ్డవాడు, దుర్మార్గుడు, పదే పదే దేవుని యొక్క స్వరమును తిరస్కరించినటువంటి వాడు, అవిధేయత చూపించినటువంటి వాడు, తెలిసి తెలిసి అవిధేయత చూపించాడు. చూడండి, తెలియక కాదు, తెలియక కాదు, తెలిసి తెలిసి అవిధేయత చూపించాడు. ఇదే విషయాన్ని మనకి హెబ్రీయులకు రాసిన పత్రికలో పదో అధ్యాయం మీరు తర్వాత చదవండి మిత్రులారా. ఆ ఇరవై ఆరో వచనంలో కొంతమంది వాళ్ళు సత్యమును గురించినటువంటి జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా పొందుకుని కూడా ఇక ఇష్టారాజ్యంగా పాపం చేస్తున్నారు, ఇష్టారాజ్యంగా దేవుని కుమారుని అవమానిస్తున్నారు, ఆయన బలిని, ఆయన చేసినటువంటి బలిని కాళ్లతో త్రొక్కినట్టే చేస్తున్నారంట. ఇక అటువంటి వారికి పాపక్షమాపణ ఎక్కడది? మిత్రులారా, ఆలోచన చేయండి. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఏలీ కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారు. ఆ విషయం ఎరిగి కూడా ఏలీ వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను. పద్నాలుగు వచనం చూడండి. కాబట్టి ఏలీ ఇంటి వారి దోషమునకు బలిచేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికి ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించి తిని. ఇక ఈ ఇంటికి వీరి దోషానికి బలిచేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికి ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించి తిని. దాని అర్థం ఏంటి? దేవుడు క్షమించకూడదనుకున్నాడా? మిత్రులారా, అది చాలా పెద్ద పొరపాటు. ఆ రకంగా ఆలోచించకూడదు. ఇక దేవుడు క్షమించకూడదనుకున్నాడు, ఇక దేవుడు కరుణ చూపకూడదనుకున్నాడు, ఇక దేవుడు వారి పాపమును అసలు పరిహరించకూడదనుకున్నాడు. అది కాదు అక్కడ మనం ఆలోచించవలసిన విధానం. ఏలీ కుమారులు తమ్మును తాము ఆ విధంగా చేసుకున్నారు. ఇక దేవుని కృపకు గాని, ఇక దేవుని కరుణకు గాని, దేవుని క్షమాపణకు క్షమాపణకు గాని, పాప పరిహారమునకు గాని ఇక స్థానము ఇవ్వనటువంటి స్థితికి వాళ్ళు వెళ్ళిపోయారు. అదే విషయాన్ని దేవుడు చెప్తున్నాడు. వారు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకున్నారు. చాలాసార్లు మనము దేవుని పైన నింద పెట్టడానికి చూస్తాం. నేను ఎంతమందిని చూస్తుంటానో ఆయనే ఫరో హృదయాన్ని కఠినం చేశాడని. ఎంత పొరపాటు! దేవుడు కఠినం ఎప్పుడు చేశాడు? అది దేవుని తీర్పులో భాగంగా వారు తము తమ హృదయమును తాము కఠినం చేసుకుంటూ వచ్చారు, తమను తాము శాపగ్రస్తులుగా చేసుకుంటూ వచ్చారు. అంటే ఇక దేవునికి కరుణకు కానీ, దేవుని ప్రేమకు కానీ, దేవుని క్షమాపణకు కానీ స్థలము స్థానము ఇవ్వనటువంటి పరిస్థితిని వాళ్ళు కల్పించుకున్నారు. అసలు మోషే అడుగుతాడండి, అయ్యా నీ మహిమను నాకు చూపించు అంటే దేవుడు ఏమంటాడు?
మోషే, నా మంచితనమంతా నీకు చూపిస్తాను రా, నా మంచితనమంతా చూపిస్తా. మోషే నీ మహిమను నాకు చూపించయ్యా అంటే నా మంచితనాన్ని చూపిస్తాను నీకు మోషే అంటాడు. చూడండి, God is a good God. మిత్రులారా, అందుకనే పౌలు గారు అంటారు, తన అద్వితీయ కుమారుణ్ణి ఆయన ఇచ్చాడు. ఎందుకు ఎందుకు ఇచ్చాడు తన అద్వితీయ కుమారుణ్ణి? విశ్వాసముంచు ప్రతి ఒక్కరూ కూడా నశింపక నిత్యజీవం పొందాలని. మిత్రులారా, దేవుని దగ్గర అత్యంత శ్రేష్టమైనటువంటిది అత్యంత శ్రేష్టమైనటువంటిది ఏంటంటే ఆయన కుమారుడే. ఆయన కుమారుణ్ణే దేవుడిచ్చాడు. ఇక ఆయన దగ్గర మిగిలినటువంటి శ్రేష్టమైనవి లేవు. ఆయన దగ్గర అత్యంత శ్రేష్టమైనది ఏదో దాన్నే ఇచ్చేశాడు, తన కుమారుణ్ణే ఇచ్చాడు. ఇక దేవుడు నీకు ఇవ్వలేనటువంటి మంచి లేదు. అత్యంత విలువైనటువంటిది ఇంకా ఆయన దగ్గర మిగిలినటువంటి మంచి లేదు. ఆ మంచి అంతా ఇచ్చాడు అంటే తన కుమారుణ్ణే ఇచ్చాడు. అందుకనే పౌలు గారు అంటాడు, తన కుమారుని ఇచ్చుటకు వెనుకాడనటువంటి వాడు తన కుమారునితో పాటు మిగిలినటువంటి దేవునిని ఇవ్వడా? మనతో సమస్య ఏంటంటే దేవుని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాం. దేవుడు ఎంత మంచివాడు, ఎంత కృప కలిగినటువంటి వాడు మనం గ్రహించలేకపోతున్నాం. మిత్రులారా, దేవుడు క్షమించలేని పాపము లేదు. మరొకసారి చెప్తున్నాను చూడండి, దేవుడు క్షమించలేని పాపమే లేనే లేదు. తన కుమారుడు ఏసయ్య ఏసయ్య పరిహారము చేయలేని పాపం ఏదైనా ఉందా? ఏసయ్య రక్తము కడుగలేనటువంటి పాపము ఏదైనా ఉన్నదా? లేదు మిత్రులారా, లేనే లేదు. దేవుడు ప్రతి పాపమును క్షమించగలిగినటువంటి వాడు, క్షమించుటకు ఇష్ట మనస్సు కలిగినటువంటి వాడు. అందుకనే మోషే, అయ్యా నీ మహిమను నాకు చూపించు అంటే మోషే నా మంచితనాన్ని నీకు చూపిస్తాను అంటాడు. అయితే ప్రజలు ఏం చేస్తున్నారంటే తమ పైకి తాము శాపమును లాక్కుంటున్నారు. దేవుని కరుణకు, దేవుని ప్రేమకు, దేవుని క్షమాపణకు, దేవుని పరిహారమునకు, దేవుని కుమారుని యొక్క బలికి స్థానము ఇవ్వకుండా దేవుని కుమారుని యొక్క బలిని తమ కాళ్లతో తొక్కుతున్నారు, అవమానిస్తున్నారు. సత్యమును గురించి అనుభవ జ్ఞానము కలిగి కూడాను దేవుని తిరస్కరిస్తుంటే ఇక ఎక్కడికి వారికి క్షమాపణ? అదే విషయం ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి పద్నాలుగవ వచనములో, కాబట్టి ఏలీ ఇంటివారి దోషమునకు బలిచేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికి ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించి తిని. ఎందుకు ఆ విధంగా ఆయన ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపించాడంటే వాళ్ళు ఆ స్థితికి తమ్మును తాము తెచ్చుకున్నారు. ఇక దేవుని బలికి గాని నైవేద్యానికి గాని స్థానము లేకుండా చేసుకున్నారు. కాబట్టి మిత్రులారా, సమయం దాటిపోయింది కాబట్టి నేను ముగిస్తున్నాను.
కొన్ని విషయాలు మనం ఏమి ధ్యానించామో చూడండి. దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి దర్శనాన్ని సమూయేలుకు ఇచ్చాడు. The Lord came and stood and spoke to Samuel. అంటే యెహోవా వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు, అక్కడ నిలబడ్డాడు, సమూయేలుతో మాట్లాడాడు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి దర్శనమని మనం తెలుసుకోవాలి. అది మొదటి విషయము. రెండవది, చెవులు గింగురుమనును అంటే అది దేవుని యొక్క తీవ్రమైనటువంటి తీర్పును సూచించే పదము అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మూడవ విషయం ఏంటంటే, దేవుడు సమూయేలుకు చెప్పినటువంటిది ఏంటంటే ఏంటంటే it is a confirmation of what he has already spoken in second chapter. రెండవ అధ్యాయములో ఒక దైవజనుని ద్వారా ఆల్రెడీ ఆయన మాట్లాడాడు కదా, ఆ యొక్క మెసేజ్ యొక్క అంటే ఆ ప్రవచనమును నెరవేరుస్తున్నాను అన్నటువంటి కన్ఫర్మేషన్ అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆఖరి విషయం ఏంటంటే, ఏలీ కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకున్నారు. ఏలీ అది ఎరిగి ఉండి కూడా వారిని అడ్డగించలేదు, ఒక తండ్రిగా అడ్డగించలేదు, ఒక ప్రధాన యాజకునిగా అతను అడ్డగించలేదు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి మిత్రులారా, దేవుడు క్షమించలేని పాపమే లేదు. God has given us the best thing. తన అద్వితీయ కుమారుని దాచుకొనక ఆయనను మనకు అనుగ్రహించాడు. అంటే ఇక దేవుడు క్షమించలేని పాపమే లేదు మిత్రులారా. మనము పశ్చాత్తాపడితే, మనము ఆయన దగ్గరకు పోయి ఒప్పుకుంటే, అయ్యా నాకు నీ క్షమాపణ కావాలి అంటే తప్పకుండా ఆయన క్షమించు దేవుడు. అయితే మనము ఆయన ఆయనను తిరస్కరిస్తూ, ఆయన కుమారుని తిరస్కరిస్తూ, ఆయన విధానాలన్నీ తిరస్కరిస్తూ ఉంటే మన పైకి మనమే శాపము తెచ్చుకున్న వారమవుతాము. మనమే ఇక బలి చేత కానీ నైవేద్యం చేత కానీ మన పాపములు పరిహరింపబడిన స్థితికి వెళ్ళిపోతాము. అదే ఫరో విషయంలో చూస్తున్నాం. అటువంటి పరిస్థితికి మనం ఎప్పుడూ వెళ్ళకూడదని, దేవుని మంచితనమును మనలో ప్రతి ఒక్కరూ ఆశ్రయించాలని తెలియజేస్తూ, దేవుడి విషయాలలో తగినటువంటి జ్ఞానమును, వివేచనను, తెలివిని, కృపను సమృద్ధిగా అనుగ్రహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. May God bless each one of you. Thank you.